అందరికీ జై భీమ్. కొన్ని ప్రైవేట్ కళాశాలల్లో 80% కాలేజీ ఫీజు చెల్లిస్తేనే ఎక్సమ్ ఫీజు అనేది కట్టించుకుంటాం, లేకపోతే మీరు ఎగ్జామ్స్ రాయరు, మీకు హాల్ టికెట్లు రావు అని కళాశాల యాజమాన్యం పిల్లలను బెదిరించడం జరుగుతుంది. అందరూ కూడా పూర్తి ఫీజు చెల్లించలేరు. కొంతమంది చెల్లించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒకరోజు అటు ఇటుగా చెల్లించే వాళ్ళు ఉంటారు. కాలేజీ యాజమాన్యం ఒకటి గుర్తుంచుకోండి, ఎగ్జామ్స్ టైంలో మీరు పిల్లకాయల్ని ప్రెజర్ చేయడం తప్ప ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి ఒత్తిడి పిల్లకాయల మీద చేయకుండా కట్టించుకునే వాళ్ళ చేత కట్టించుకోండి. కట్టలేమయ్యా తర్వాత కడతాము అన్న పేరెంట్స్ చేత పిల్లకాయల మీద ప్రెజర్ పడకుండా కాలేజీ ఫీజుతో సంబంధం లేకుండా ఎక్సమ్ ఫీజు కట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి కాలేజీలు ఏమేమి ఉన్నాయో రేపు ఫుల్ వీడియో మీకు మా యూట్యూబ్ ఛానల్లో పెడతాం, చూడండి. జై హింద్.